Super star Mahesh Babu సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ ఈ ట్యాగ్ మహేష్ బాబుకు సరిగ్గా సరిపోతుంది. ఓవైపు సినిమాలతో తన అభిమానులను అలరిస్తోన్న మహేష్ గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకు ప్రాణదాతలా నిలుస్తున్నాడు. వారికి ఉచితంగా హార్ట్ సర్జరీలు చేయించి వారి తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందాన్ని నింపుతున్నాడు. తాజాగా మరో చిన్నారికి గుండె ఆపరేషన్ చేయించాడు. కోనసీమ జిల్లా మొగలికుదురు గ్రామానికి చెందిన తొమ్మిది నెలల చిన్నారి కూర్మా పూజ్యశ్రీ గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతోంది. మహేష్ బాబు ఫౌండేషన్ గురించి తెలుసుకున్న తల్లిదండ్రులు తమ పాపను ఆంధ్ర ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ ఫణీక్షకు విజయవంతంగా గుండె సర్జరీ జరిగినట్లు మహేష్ బాబు ఫౌండేషన్ తెలిపింది. తమ పాపకు పునర్జన్మ ఇచ్చిన మహేష్పై ఫణీక్ష తల్లిదండ్రులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఒక ప్రాణం పోసారు ఆయన. ఈ తల్లి అవునండి. తొమ్మిదో తొమ్మిదో నెల తనకి పుట్టిన మూడో రోజునే తనకి డాక్టర్లకి నార్మల్ చెకప్ కోసం చూపిస్తే వాళ్ళు అన్నారు, హార్ట్లో సంబంధించిన ప్రాబ్లం అయితే ఉన్నట్టుంది, ఒకసారి స్కాన్ తీపించండి అని చెప్పేసి. మేము స్కాన్ తీపిస్తే తనకి యాక్చువల్గా హార్ట్కి సంబంధించి రెండు హోల్స్, అట్లనే చాంబర్స్ ఏమైతే ఉన్నాయో సరిగ్గా ఫామ్ కాకపోవడం, ఇట్లా కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. అందు గురించి అని చెప్పేసి దానికి మందులతో అయితే తగ్గదు, దానికి యాక్చువల్గా ఖచ్చితంగా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఏంటంటే చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పేసి తెలిసింది. మేము ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తూ ఉండేవాళ్ళం. డాక్టర్ గారు చెకప్ అంతా అయిపోయిన తర్వాత మీరు ఎనిమిది తొమ్మిది నెలలు పాపకు వచ్చిన తర్వాత ఆపరేషన్కి రావాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆపరేషన్కి అయ్యే ఖర్చు ఏమైతే ఉందో మేము భరించలేని స్థితిలో ఉండగా, సో నాకు ఇట్లాగా సోషల్ మీడియా ద్వారా మన మామిడికుదురు మండల Mahesh Babu Mahesh Babu fans association అధ్యక్ష అధ్యక్షుడైనటువంటి మన హేమంత్ గారు పరిచయం అవ్వడం, ఆయన ద్వారా ఏంటి అంటే మహేష్ బాబు మహేష్ బాబు గారి ద్వారా మనకి చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ ఉచితంగా చేస్తున్నారని తెలియడం. సో ఆయన మేము అప్రోచ్ అవ్వడం, ఆయన ద్వారా మా పాపకి ఆంధ్ర హాస్పిటల్ విజయవాడలో తనకి ఉచితంగా హార్ట్ సర్జరీ కూడా జరగడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు, గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం నాడు తనకి హార్ట్ ఆపరేషన్ జరిగిందండి. నేను మేము డిశ్చార్జ్ అయ్యాం. హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు. మాకు ఉచితంగా ఆపరేషన్ చేయించినటువంటి మహేష్ బాబు గారికి మా ఫ్యామిలీ తరపు నుంచి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మహేష్ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు సాయిలక్ష్మి, మా అమ్మాయి పేరు పూజ్యశ్రీ పనీక్ష అండి. మాకు అసలు దీనికి ఖర్చు అయితే పది లక్షలు అలా అవుతుంది అన్నారు. కాకపోతే ఇలా మా మహేష్ బాబు గారు మాకు సాయం చేయడం చాలా మాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు అయితే నాలుగు వేల ఐదు వందలు సోషల్ మీడియాలో చూసామండి, నాలుగు వేల ఐదు వందల సర్జరీ జరిగినాయని తెలిసింది. ఇలాగ ఇలా మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళని కన్సల్ట్ చేసి ఇలాగ అడిగితే వాళ్ళు సాయం చేస్తానని చెప్పారండి. అలా మహేష్ బాబు గారికి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా సాయం చేసే వాళ్ళకి అందరికీ ఆయన ఒక అండగా నిలిచారండి. Thank you so much.
Thanks.